కుర్రో కుర్రు కొండదేవర పలుకు కోయదేవర పలుకు మేడారం సమ్మక్క సారలమ్మల పలుకు అంటూ మేడారం జాతరలో ప్రతి సంవత్సరం సందడి చేస్తారు కోయదొరలు. జాతకాలను చెబుతూ మూలికలను విక్రయిస్తూ ఇక్కడ జీవనం సాగిస్తారు. ఈ 3 రోజులు మేడారం జాతరలో వీరు ఏ విధంగా ఉండబోతున్నారు అనేది వాళ్ళతోనే మాట్లాడదాం. మీరు చెప్పండి, ప్రతి సంవత్సరం వస్తారు కదా, ఈ సంవత్సరం వచ్చారు, ఎలా అనిపిస్తుంది?
మంచిగా అనిపిస్తుంది. ప్రదేశంలో మంచిగా ఉంది, ఆనకట్టలో మంచిగా నడుస్తుంది కాబట్టి, మంచి ప్రదేశంలో మంచిగా ఉన్నది కాబట్టి ఇంకా ప్రదేశాలు మంచిగా నడుస్తున్నవి, మంచిగా మారింది, మాకు సంతోషం అనిపిస్తుంది. ఇంకా అడవులు మారినాయి కాబట్టి రోడ్లు మంచిగా, సిమెంట్లు మంచిగా అయినవి, మంచి ఆలోచనలతో నడిపించినారని మాకు కూడా సంతోషపడుతుంది. దేవతను చూస్తే కూడా మాకు ఎంతో ఆలయం అనిపిస్తుంది. కాబట్టి చెడు తెచ్చుకొని ఇంకా 4 నెలలు ఉండడము, వెళ్ళిపోవడం ఏంటంటే చేసుకుని చాలామంది పోతూ వస్తున్నాం, పోతూనే ఉన్నాం. ప్రతి సంవత్సరం ఇట్లా మా తాతల కాడించి మా తండ్రుల కాడించి కూడా చెట్లు అమ్ముకుంటా బతుండారు. ప్రదేశంలో మంచి మంచి మునములికలు చేస్తున్నాము. మీరంటే వాళ్ళకు కూడా సాయం చేస్తున్నాం. పెద్ద వాళ్ళకు ఉద్యోగస్తులకి, ఆఫీసర్లకు కూడా వస్తున్నారు, తీసుకెళ్తున్నారు. మంచిగా మళ్ళీ వస్తున్నారు, మా దగ్గర మంచిగా తీసుకుని వెళ్తున్నారు. కాబట్టి మాకు అంతే సంతోషం అనిపిస్తుంది మాకు.
మీ దగ్గర ఉన్న వనమూలికలు ఏమేమి ఉన్నాయి, వాటి విశేషం ఏంటి?
ఇక్కడ దెయ్యాల మర్రి, పిట్టకాళ్ళు, పిల్లడుగు, జటామటి, కన్యాకుమారి, కారమునగ ఇటువంటి చెట్టు ముక్కలు చాలా ఉన్నాయి. ఇంకా చెప్పాలి చాలా ఉన్నాయి. కత్తి మురక మంచిగా ఉన్నాయి. కాబట్టి చెట్టు మురకలు సత్యం ఉంది, దానిలో నీతి ఉంది, జాతి ఉంది, వాయాంశం ఉంది, పరంశం ఉంది, దెయ్యాల మర్రి ఉంది, ఇటువంటి చాలా మంది చూసి ఉన్నాయి. కాకపోతే ప్రదేశాలు కొంచెం దిష్టికి, కొండ ప్రదేశాలు కొంచెం అడవులు తెచ్చినవి దిష్టి, ముష్టి, నరదిష్టి, పరదిష్టి, ఎండగ్ర, మొండిగ్ర, కావిని, మోవిని, డాకిలి, అష్టని ఉన్న పనిచేస్తున్నాయి. ఈ ముక్కల వల్ల పరితనం ఉంది. చాలా ఇండ్లు కట్టుకుని చాలామంది దృష్టి పోతున్నది, చాలా చేసుకుంటున్నారు, చాలా బతున్నారు. కాబట్టి మంచి అడుగులు మంచిగా పోతాయి.
ఈ మూలికలు మీరు ఎక్కడి నుంచి సేకరిస్తారు, ఎక్కడి నుంచి తెస్తారు?
శ్రీశైలం అడవులు తెస్తాము, మేడారం అడవులు తీసుకుంటాము, మరి భద్రాచలం అడవులు తీసుకుంటాము, రంపా, సోడారం, గోరుకొండ, మేడారము తీసుకుంటాము, టబ్బ సోడారం అడవులు తీసుకుంటాం కూడా. కాబట్టి కొన్ని అడవులు కొన్ని ప్రాంతాలు తెస్తాం, కొన్ని ప్రాంతాలు కొన్ని తెస్తాం. కాబట్టి ఆ ప్రాంతం మంచి మంచి ఏరియాలు తెస్తాం. కాబట్టి మంచి ముక్కలు ఇంటికి కట్టుకొని అలమారలో పెట్టుకున్నా, ఇంట్లో పెట్టుకున్నా, ఇంటికి కట్టినా మంచి ప్రదేశంలో మంచి పని చేస్తాయి, దిష్టి పాకుండా తీసేస్తాయి.
మీరు చెప్పండి, మీరు తీసుకొచ్చినటువంటి వనమూలికలన్నీ మీరు వెళ్ళే వరకు అయిపోతాయా?
ఇవన్నీ మేము చెట్టు మూలికలు ఏంటంటే అడవుల్లో పోయి తెస్తామండి. ఈ చెట్టు ఏంటంటే తల్లి మీద, పిల్ల మీద, పంట మీద, పైర మీద నరదిష్టి, అరదిష్టి, పరదిష్టి లేకుండా సంతానం లేని వాళ్ళకి సంతానమైన చెట్లు మూలికలు అమ్మ దైవది. అమ్మ పేరు తలిసి మేము చెట్లు ఇచ్చినామంటే ఆ చెట్లు కంపల్సరీ పనిచేస్తున్నాయి. నరదిష్టి, అర్దిష్టి, పరదిష్టి ఉండదు. తెల్లమంగ, నల్లమంగ, తెల్లవాయిలి, నల్లవాయిలి, ఇది దెయ్యాలస్తం, పిట్టకాలు, పిల్లడుగు, జటాముటి, కన్యాకుమారి, కారుమునగా, కలిగాప, ఆకుల కర్ర, అతిమధురము, ఇటువంటి చెట్లు తీసుకొచ్చి మేమన్నీ ద్రోహం చేసి కొన్ని చెట్లు చేసి పూజ చేసి ఇస్తుంటాం. అమ్మవారు పూజ చేసి ఆ అమ్మవారి దేవలు ఇచ్చినవి కూడా చాలా సంతోషంగా అవుతుండవి. ఇంటికి కానీ కుటుంబానికి కానీ సంసారం కల్లి బిల్లున్నా, చేసే పనులు ఎదురున్నా, వాళ్ళు ఏ ఇబ్బందులు ఉన్నా ఇబ్బందులు పోతున్నాయి చెట్ల దయ వల్ల. ఈ చెట్లు అడవి చెట్లు. చెట్టు అంటే చెట్లో పనితనం ఉంది. యాప చెట్టు చేదు బోలే, చింత చెట్టు పురుగు బోలే, కారం చెట్టు కారం బోలే. చెట్టులో ప్రకృతం ఉంది కాబట్టి చెట్టు పనిచేస్తుంది.
ఈ కాలంలో కూడా అంటే ఇప్పుడు సాంకేతికంగా డెవలప్ అయిన ఈ కాలంలో కూడా ఇంకా వీటన్నిటిని కొనేవాళ్ళు ఉన్నారా?
ఉన్నారు. నమ్మకం ఉన్న వాళ్ళు కొంటారు. నమ్మకం అమ్మ మీద నమ్మాలి. నమ్మి కొంటే ఖచ్చితంగా చెట్టు పనిచేస్తుంది. ఏంటంటే చెట్టును నమ్మాలి, మనిషిని కాదు. ఆ చెట్టు కంపల్సరీ పనిచేస్తుందమ్మా.
వీటిలో ఆరోగ్యానికి ఉపయోగపడే మూలికలు ఏమైనా ఉన్నాయా?
ఉండేవి. ఆరోగ్యానికి కూడా మనకి ఏంటంటే ఏడు ఉన్న ఉడుకున్న ఆడబిడ్డకి ఎరుపు తెలుపు, బాష్ట నొప్పి, గుండె దడ, గ్యాస్ పలసన, నరాల విఘ్నసు, పచ్చవాతం, ధనుర్వాతం, మోర్చవాతం, కమ్ములు పిడసలు ఉన్న అలాంటి వాటికి కూడా చెట్లు ఉన్నాయి.
మీరు చెప్పండి, ప్రతి సంవత్సరం అంటే ఎన్ని రోజులు ఉంటారు మీరు ఇక్కడ, ఎప్పుడు వస్తారు?
మేము ఇక్కడ 3 రోజులు ఉంటామండి. 3 రోజులు అక్కడ అమ్మవారి నుంచి వచ్చి దర్శనం చేసుకొని ఇక్కడ జంపన్న వాగులో పోయి చెట్టు మూలకలు కొత్త పచ్చివి తెచ్చి పెడతాము. పెట్టిన తర్వాత మా చేగుణము పైగుణం అమ్మవారి దయమైన వాళ్ళ మా చేతుకుంట వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళ ఇంట్లో పొగ దినుసు కానీ పిల్లలు పోరు పెట్టినా ఏమన్నా కలలు పడినా నీళ్ళ పడినా ఏమన్నా పడినా అవి వేస్తే కూడా బాగా అవుతుంది. అమ్మవారి దేవాలయం నుంచి అమ్మని తలుచుకొని ఇస్తాం ఇవాళ మేము. బాగా అవుతుంది. వాళ్ళు కూడా నమ్మకం మీద 10 సంవత్సరం ఇటుకొచ్చి ఖచ్చితంగా తీసుకుపోతారు.
మీ దగ్గర జాతకాలు చెప్పించుకోవడానికి కూడా వస్తారు కదా, అంటే మీరు చెప్పిన జాతకం నిజమవుతుందని జనాలు నమ్ముతున్నారా?
అవుతుంది. ఆ తల్లి పలుకుతుంది. అప్పుడు ఆ తల్లి మాకు వాకు ఇస్తుంది, చెప్పేస్తాము 2 మాటలు. వాళ్ళకు కూడా కరెక్ట్ అవుతుంది. ఇచ్చిన మూలికలు కూడా కరెక్ట్ అవుతాయి వాళ్ళకి.
సంతానం గురించి కూడా చెప్తాం. సంతానం గురించి కానీ, బాష్ట నొప్పి వచ్చినా కానీ, బయట నొప్పి వచ్చినా, ఏం అరికాల మంటలు ఉన్నా, ఉడుకు ఉన్నా, గ్యాస్ ట్రబుల్ ఉన్నా, ఇంటివి అతిమధురం చెట్లు ముక్కలు కొన్ని ఉడగొట్టి, కొన్ని పాకం బట్టి, కొన్ని మాత్రలు చేసి మందు తయారు చేసి ముఖాల నొప్పులకు కానీ, వాత పట్లకు కానీ, వాయు పట్లకు కానీ, మేము ఇచ్చేది మిడసరాల నొప్పులకు కానీ, బాష నొప్పికి కానీ ఏం ఇస్తున్నాం కాబట్టి చాలామంది కూడా బాగా అవుతున్నాయి. బాగా ఎవరు రారు, బాగా అవుతున్నాయి కాబట్టి వస్తున్నారు, తీసుకెళ్తున్నారు. కాబట్టి మంచి పదార్థాలు ఇవి. చెట్టు ముక్కలు తినాలి కానీ ఇప్పుడు తింటలేరు చాలామంది అన్నట్టుగా మారిపోయినారు. చాలా మంది కాబట్టి నమ్మి వాళ్ళు నమ్ముతారు కాబట్టి మంచి మంచి మార్గాలు ఉన్నాయి తల్లి. దీనివల్ల నమ్మాలి, నమ్మి తీసుకున్న వాడే మంచి వ్యక్తి. తల్లి పూజారి లెక్క దేవత కాలంలో.
పాతకాలం నాటి ఈ వృత్తి, కోయదొరల ఈ వృత్తి మీకు జీవనోపాధి ఇస్తుందా? మీ కడుపు నిండుతుందా దీంతో వచ్చే సంపాదన?
దీనిలో సంపాదన పెద్దగా ఏం లేదు. కాకపోతే అంటే మాది ఒకటి ఏంటంటే పెద్దల కాంచి పోగొట్టకుండా, పెద్దల తరతరాల పాటుగా పోగొట్టకుండా నడుచుకుంటూ అట్లే వస్తున్నాం, జీవన ప్రయాణం చేస్తున్నాం కాబట్టి మా పిల్లలకు కానీ చేస్తారు కాబట్టి మా వరకే చేసి మా వరకు ఆపుతామనుకున్నాం.
కులవృత్తి మాది.
ఇదంతే. మా పిల్లల వరకు
మీ పిల్లలు కంటిన్యూ చేయట్లేదా మీరు ఈ వృత్తి?
చేస్తారు. ఇంత కంటిన్యూ లేదు, ఇంత ముచ్చట లేదు, ఇంత లెక్క లేదు, మీద ప్రాణం లేదు వరకు. ఏంటంటే కొన్ని వ్యాపారాల మీద కొన్ని డబ్బు సంపాదించాలని ఒక పిచ్చి మీద పోతున్నాం మేము. అట్లా కాదు, మాకు ఎందుకంటే 10 మంది చేయాలనే ఆలోచనతో నడిచిన ఇంతవరకు కూడా మేము అట్టే నడుస్తాం. మా తాతలు అట్టు నడిచినారు, మేము అట్టు నడుస్తూనే ఉన్నాం. అట్టే ఉపయోగపడి అట్టే నడిచిన చాలామంది కూడా బాగా చాలామంది కూడా అయినారు.
ఎక్కడ నేర్చుకున్నారు మీరు ఈ వృత్తి?
కొండ ప్రాంతంలో ఇక్కడ సిరిసిన అడవుల్లో, భద్రాచలం అడవుల్లో నడిచినాం ఇవి. రంపా, సోడారం, గోరకొండ, మారడవి అడవుల్లో నేర్చిన విద్యలు ఇవి. మా గురువుగారి నీలకంఠ స్వామి అని చెప్పని ఇక్కడ ఉన్నాడు గురువు, మా పెద్ద గురువు ఉన్నాడు. అది నేర్చాం కాబట్టి మంచి ఎలుగు ఉంది. స్థానంలో నేర్చి మంచి చెప్తాం 10 మంది కూడా.
మొత్తం అంటే అక్కడి నుంచి ఎంతమంది వస్తారు ప్రతి సంవత్సరం ఇక్కడికి? అంటే మీతో పాటు వచ్చేవాళ్ళు మీరు కాక ఇంకెంతమంది రావచ్చు ఇక్కడ?
రాష్ట్రం నుంచి వస్తుండ్రు, 3 రాష్ట్రం నుంచి వస్తుండ్రు చాలామంది కూడా. ఇక్కడ రాష్ట్రం నుంచి కాదు, ఇతర రాష్ట్రం నుంచి వస్తుండ్రు చాలామంది కూడా. కాబట్టి మేమే కాదు, మేము వచ్చిన చోటు వచ్చేది 10-20 మంది ఇక్కడ వస్తుంటాం. చాలామంది వందల మంది వస్తున్నారు. ఇక కోయదొరలు చాలా వందల మంది కూడా వస్తున్నారు, ఇక్కడ వస్తున్నారు, పెడుతున్నారు, పోతున్నారు. చాలామంది కూడా పోతున్నారు. మామే కాదు, చాలామంది వస్తున్నారు ఇక్కడికి వచ్చి గుడాలు తీసుకుపోతున్నాం.
కొన్ని గుర్రాలు ఉంటాయి కాబట్టి కొన్ని గుడియాలు ఉంటాయి కాబట్టి వాళ్ళు.
కుల వృత్తి అయినటువంటి తమ వృత్తిని వదిలిపెట్టలేక ఇంకా కంటిన్యూ చేస్తున్నామని వీరు చెప్తున్నారు. వీరు ఇచ్చినటువంటి మూలికలతో నరదృష్టి తగ్గిపోతుందని, అలాగే అనారోగ్య సమస్యలు కూడా పోతాయని చెప్తున్నారు. అమ్మ పలికించే మాటలనే తాము చెప్తామని, అందుకే తాము చెప్పే మాటలు ఖచ్చితంగా జరిగి తీరుతాయని, అందుకే భక్తులందరూ తమ దగ్గరకు వస్తున్నారని కోయదొరలు చెప్తున్నారు. సమ్మక్క సారలమ్మ జాతరకు సంబంధించిన మరిన్ని విశేషాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Oneindia Telugu.
All the best Oneindia channel.
All the best Oneindia Telugu channel.
All the best Oneindia Telugu channel.
All the best Oneindia Telugu.